ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం ధనస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తృతీయ స్థానంలో శని, చతుర్థ స్థానంలో రాహువు, దశమంలో కేతువు, పంచమ షష్టమ స్థానాలలో గురువు, గురు శుక్ర మౌఢ్యమి, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఎన్నో ఆశలతో ఆశయాలతో మీ శక్తి సామర్థ్యాలను పెట్టుబడిగా పెట్టి శ్రమిస్తారు. సంవత్సర ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థం బాగుంటుంది. కొన్ని ఆటంకాలు ఎదురైనా చెప్పుకోదగిన సమస్యలేవి ఏర్పడవు. విజయాన్ని సాధించగలుగుతారు. సామాజిక వర్గ సెంటిమెంటు మీ విషయంలో లాభిస్తుంది. ముఖ్యమైన పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఫలితాలు కొన్ని సాంకేతిక కారణాల వలన ఆలస్యంగా అందుతాయి. తల్లిదండ్రులను ఏమాత్రం శ్రమపడనీయకుండా బాగా చూసుకోగలుగుతారు. బాల్యమిత్రులతో కలిసి ఒక వ్యాపారాన్ని, యూనిట్ని ఏర్పరచుకోగలుగుతారు. స్థిర చరాస్తులకు సంబంధించిన ముఖ్యమైన పత్రాలు కనుమరుగవుతాయి. మీ ఆరోపణలు, మీ అభిప్రాయాలు నిజమే నిరూపించగలుగుతారు. ఇప్పటికే కోర్టులో ఉన్నటువంటి కేసుల్లో విజయాన్ని అందుకోగలుగుతారు. వ్యవసాయంలో ఉన్న వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. చేపట్టినటువంటి పంటని చేతికి అందుకోగలుగుతారు. మంచి ధరకి అమ్మగలుగుతారు. ఆదాయాన్ని పోగు చేసుకోగలుగుతారు. విశేషమైనటువంటి పదార్థాలకు సంబంధించి కొద్దిపాటి వ్యవసాయ సాగు చేతికి అంది వస్తుంది. ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వైద్య పరీక్షలు చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పెద్ద అనారోగ్యం ఏమీ లేనప్పటికీ ప్రతిరోజు మందులు వేసుకోవలసి వస్తుంది. మానసిక ఆందోళన కలిగి ఉంటారు. గుండె దడగా అనిపిస్తుంది. ఈ సంవత్సరం ఆర్థిక పరిస్థితి తాకట్టు పెట్టినటువంటి వస్తువులను విడిపించగలుగుతారు. వ్యాపారంలో రొటేషన్లు బాగుంటాయి. పార్ట్ టైం ఉద్యోగాల పట్ల ఆకర్షణ పెరుగుతుంది. కొన్ని మాధ్యమాల ద్వారా ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఆశించిన దానికన్నా పెట్టుబడి పెట్టినటువంటి ధనం రెట్టింపయ్యి తిరిగి వస్తుంది. ఈ సంవత్సరం కుటుంబ విషయాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబపరమైన సమస్యల నుండి బయటికి రావటానికి గాను అహర్నిశలు శ్రమిస్తారు. ప్రయోజనాలు మాత్రం శూన్యం. అయిన వాళ్లతో కలహాలు భరించలేని పరిస్థితికి చేరుకుంటాయి. ఈ సంవత్సరం సాధించబోయే విషయాలు, అంశాలు: నూతన స్వగృహ ఏర్పాటు కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి ఒక నూతన వ్యాపారానికి శ్రీకారం చుట్టగలుగుతారు. జీవితాశయాన్ని నెరవేర్చుకోవడానికి గాను కొంతమంది సహాయ సహకారాలు మీకు అంది వస్తాయి. ఈ సంవత్సరం అన్నింటా విజయాన్ని సాధించడం కోసం సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని లేదా మెడలో సుబ్రహ్మణ్య పాశుపత డాలర్ని ధరించండి. ప్రతిరోజు హనుమాన్ స్తోత్రాన్ని పఠించండి. ఈ సంవత్సరం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయ పరమైనటువంటి వ్యూహాలు, రచన, దిశా నిర్దేశాలు అనుకూలంగా మారతాయి. కొన్ని డిగ్రీలను ఉపయోగించుకొని సొంత ఉపాధి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. ప్రభుత్వం నుండి సహాయం కలిసి వస్తుంది. క్రీడల పట్ల, సాంస్కృతిక రంగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సంతానం పట్ల కఠినంగా ప్రవర్తిస్తారు. వాళ్ళ ప్రవర్తన మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. వాళ్ళలో వస్తున్నటువంటి ఆలోచనలు కానీ మార్పులు కానీ మీరు గ్రహించుకోగలుగుతారు. కొంతమందితో మాత్రం తీవ్రమైనటువంటి ఘర్షణ, వాగ్వివాదం సంభవిస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. శ్రమించి విజయాన్ని సాధించగలుగుతారు.